Krishna జిల్లాలో వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ పర్యటనను కేంద్రంగా చేసుకుని రాజకీయ వేడి చెలరేగింది. మోంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలను సందర్శించేందుకు ysjagan వెళ్లనుండగా ప్రభుత్వం కఠిన నియంత్రణలు అమలు చేస్తోంది. రైతులను, స్థానికులను జగన్ కలవనీయకుండా పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేపట్టారు. రామరాజుపాలెం, ఆకుమర్రు, సీతారామపురం, ఎస్ఎన్ గొల్లపాలెం వంటి గ్రామాలను ysjagan సందర్శించనున్నారు. ఈ పర్యటనలో తుఫానులో దెబ్బతిన్న పంటల పరిస్థితిని స్వయంగా పరిశీలించి రైతులతో మాట్లాడతారని పార్టీ వర్గాలు తెలిపాయి. అయితే పోలీసులు పర్యటనకు సంబంధించి పలు షరతులు విధించారు. కేవలం ఐదు వందల మంది వరకు మాత్రమే పాల్గొనాలని, పది వాహనాలకే అనుమతుందని స్పష్టం చేశారు. ద్విచక్ర వాహనాలకు పూర్తిగా నిషేధం విధించారు. వైఎస్ఆర్సీపీ నేతలు, కార్యకర్తలకు పోలీసులు నోటీసులు జారీ చేశారు. మాజీ ఎమ్మెల్యేలు, మండల, గ్రామ స్థాయి నాయకులకు కూడా పర్యటనలో పాల్గొనరాదని హెచ్చరికలు ఇచ్చినట్లు సమాచారం. ఈ పరిణామాల నేపథ్యంలో జిల్లాలో టెన్షన్ వాతావరణం నెలకొంది. రైతులను కలవకుండా అడ్డుకోవడంపై వైఎస్ఆర్సీపీ నాయకులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు భద్రతా కారణాల రీత్యా ఈ చర్యలు తీసుకున్నామని పోలీసులు చెబుతున్నారు.